హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడే చెట్లు అతిబల చెట్టు మరియు ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్న ఉత్తరిణి చెట్టు అండి. వీటితో పాటు మర్ల మాతంగి, అత్తిపత్తి, అడవి కొర్ర, పిల్లడుగు ఇవన్నీ కలిపి మరి కొన్ని రకాల మూలికలతో పవర్ఫుల్ మరుగుమందుని స్వయంగా మా తండాలో మేమే తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య కావచ్చు, అలాగే అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, వీటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఏ విధంగా అంటే ఈ మరుగుమందు పెట్టడం వల్ల వాళ్ళు మన మాట వినే విధంగానో అలాగే మన వశపరుచుకునే విధంగానో మారిపోతారు. ఈ మరుగుమందు వల్ల ఏ చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. ఎందుకంటే అన్ని రకాల ఎన్నో ఏళ్ళ నుంచి ఇవి తయారు చేస్తున్నామండి. చాలా అంటే చాలా పవర్ఫుల్. మరియు ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్, దీన్ని మనం తలకి, బట్టలకి, చెప్పులకి పోయడం కోసము. రెండోది వచ్చేసి పౌడరు, దీన్ని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా ఎలాంటి వ్యక్తి అయినా సరే మన వశం కావాల్సిందే. దయచేసి మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ మందుని పొందగలరండి.